హలో అండి, పసిపిల్లలున్న ప్రతి ఇల్లు సంతోషాలకి నిలయంగా ఉంటుంది. ఆ బోసి నవ్వులను చూస్తే మనకు ఎంత ఒత్తిడి ఉన్నా ఉష్కాకి అంటుంది. అయితే మన సంతోషాన్ని చూసి ఓర్వలేని వాళ్ళు, అసూయ చెందే వాళ్ళు, వాళ్ళ కళ్ళు మనపై పడినప్పుడు ఆ పసిపిల్లలకి దిష్టి అనేది తగలడం జరుగుతూ ఉంటుంది. ఇలా దిష్టి తగిలినప్పుడు పిల్లలు చాలా పోరు పెడతారు, అదే పనిగా ఏడుస్తూ ఉంటారు, సరిగా తినరు, పాలు కూడా సరిగా తాగరు. అందుకే ఇలాంటి పరిస్థితిని మనం ఎదుర్కోవాలి అంటే వాళ్ళకు అప్పుడప్పుడు దిష్టి తీస్తూ ఉండాలి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా దిష్టి అయితే తీస్తూ ఉంటారు. అలాగే పిల్లలకు దిష్టి తగలొద్దు అంటే ఇలాంటి ఒక నజర్ పూసను తీసుకొని, దీన్ని ఎవిలాయి పూస అని కూడా అంటారు. ఇలా మనం బ్లాక్ థ్రెడ్కి అటాచ్ చేసి కట్టాము అంటే పిల్లలకు ఎక్కువగా దిష్టి తగలకుండా ఉంటుంది. మెడలో కానీ కాళ్ళకు, చేతికి ఎక్కడైనా కట్టొచ్చు. పసిపిల్లలకు మాత్రమే కాదు, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఇది నాకు బయట ఎక్కడ దొరకలేదు, అందుకే మీషోలో అయితే కొన్నాను. మీకు కావాలంటే చెప్పండి, కోడ్ అయితే షేర్ చేస్తాను. Thanks for watching.